ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దాన్ని కూడా రాద్ధాంతం చేసినారు. అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి pawan kalyan గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలు అంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి. దాన్ని కూడా రాద్ధాంతం చేసినారు. అదాని ఇట్లా చేసినాడు, వీళ్ళు ఇట్లా చేసినారు. కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. చంద్రబాబు నాయుడు చెప్పినాడు, ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్తానని పెట్టిన పార్టీ అయినటువంటి pawan kalyan గారు చెప్పినారు, ఏంటి కరెంటు ఛార్జీలు అంతా ఎలా పెంచుతారు, దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊక్కుంటా ఊక్కుంటా మాట్లాడినాడు. ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నాడు.